Audio Jungle.
Hello guys, welcome back to our YouTube channel AdhyaAnthati. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మాకు టైం పాస్ కావట్లే అనేసి మా చోటా గ్యాంగ్ ఉందన్నమాట. మేమందరం ఒక గేమ్స్ ఆడుతున్నాం. అంత్యాక్షరి తెలుసు కదా, అంత్యాక్షరి స్టార్ట్ చేస్తున్నాము.
గేమ్స్ అయితే ఆడుతున్నాం.
Let's get start the పిల్ల ఎన్నెన్ని బాధల్లా పడ్డంగా ఒక్కటైతున్నామే నువ్వు నేనిలా.
నా ఎన్నెన్ని బాధల్లా పడ్డంక ఒక్కటన్నావే నువ్వు నేనిలా, వింటున్నావో ఎన్నెన్ని దుఃఖాలే
వింటున్నావో బావా ఎన్నెన్ని దుఃఖాలే దిగమింగి ఒక్కటైతున్నామే నువ్వు నేనిలా.
నేనిలా.
కోపమొచ్చి మాటలంటానే, చెయ్యి లేపి దెబ్బ కొడతానే, అలిగి నువ్వు ఫోను చేద్దువమ్మ తెల్లారి నువ్వే. కొట్టినా నువ్వే కదానే, తిట్టినా నువ్వే కదానే, కందినా నా మనసుకు మళ్ళా మందు నువ్వేనే. మన బాధాలన్నీ రాయబోతే పల్లవి, కన్నీళ్ళే రాసుకున్నవి చరణాలవి. కన్నీళ్ళెందుకే ఓ పిల్ల పల్లవి, ఈ లచ్చుమయ్య గుండెలు పిరున్నది.
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత, ఎవరది ఎవరది గజ్జల మోత ఈ గంటల మోత.
కట్రి. గల్లు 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 గజ్జల మోతాయి గంటల మోత, ఎవ్వరది ఎవ్వరది గజ్జల మోతాయి గంటల మోత. కాణిపాక గణపయ్య గజ్జల మోతాయి గంటల మోత, ఎవ్వరది ఎవరది గజ్జల మోతాయి గంటల మోత. గల్లు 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 గజ్జల మోతాయి గంటల.
ఉడుకుడుకు రొట్టెలు రొట్టె మీద ఉండగా పాసిపోయిన రొట్టెలు పోతివా నాదా ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్ని
ఒక్కదాన్ని ఉండలేను, అరుగు మీద వండలేను, చక్కగా మన ఇల్లు తొక్కోయి రాదా ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్నోయి.
అక్క నాకు
అందమైన నాదా నీ ఇంట్లో నేను ఉండంగా పక్కదారి నువ్వు తొక్కకే నాదా ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్నోయి. ఒక్కదాన్ని ఉండలేను, అరుగు మీద వండలేను, చక్కగా మన ఇల్లు దొక్కోయి నాదా ఒక్కదాన్ని ఒక్కదాన్ని.
మనసు నాది
చిన్నగా పోతుంటావో చూడక పోతుంటావో, ఇంట్లో చిన్నదాన్ని నేను సితురాల దాన్ని రో సిన్నలు చూపిస్తావో. సితురాల మనసు నాది చిన్నగా పోతుంటావో చూడక పోతుంటావో, ఇంట్లో చిన్నదాన్ని నేను సితురాల దాన్ని రో సిన్నలు చూపిస్తావో. ఓ పిలగ వెంకటేశు చూడక పోతుంటావో కానక పోతుంటావో, నా పిలగ వెంకటేశు చూడక పోతుంటావో కానక పోతుంటావో. అందాల గుమ్మ నేను ఆగకపోతున్నవో అలసుగా చూస్తున్నవో, నీ సొమ్మే మన్నడిగిన సోకుల పడుతున్నవో సమ్మ సిల్లిపోతావో. నీ ఎంట తిరుగుతున్నా నీ అలసైపోతున్నా నువ్వే కావాలనొస్తే నన్నే కాదంటవా? ఓ పిలగా, ఓ పిలగా, ఎహే ఓ పిలగ వెంకటేశు చూడకపోతుంటావో కానకపోతుంటావో, నా పిలగ వెంకటేశు చూడకపోతుంటావో కానకపో. అద్దాల
మేడలున్నాయే, మేడల్లో మంచి చీరలున్నాయే, చీరంచు రైకలున్నాయే, కొనిపిస్తా నాతో బొంబాయి రాయే. రాను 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 బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను,
నే రాను బొంబాయికి
రాను, రాను బొంబాయికి రాను. రాయే రాయే పిల్ల రంగుల రత్నం ఎక్కించి జాతరంతా చూపిస్తా.
రాను రాను పొలగా రంగుల
రత్నం ఎక్కించి
నాగం చేస్తావాట. అందుకే నే
రాను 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 దొంగ.
జాతర నేనా
సిల్లి పోతున్నవే ఓ సిన్నారాములమ్మ, సెమ్మగిల్లి ముద్దియవే, చూపించవే నా ప్రేమ.
నల్ల నల్లని కళ్ళతో నాజుకు నడుముతో నన్నాగమే చేసివే, గుండె గాలిలో తేలుతూ ఆరాటలాడుతూ నీ వల్లనే వాలయే,
చుట్టూ తిప్పుకున్నావే
ఓ సిన్నారాములమ్మ, చెమట సుక్కోలు తీసేయకే, నీ చీర కొంగుకే ముడివెయ్యవే. సాయంకాలం వేళ సందే పొద్దులాగా సెంటలోనే సేరవే, సీకటేలా మెరిసే సుక్కలాగా గుండెలోన దాగవే, నీటిలో నా నీడ చూస్తుంటే ఈ వేళ నీ బొమ్మలా ఉన్నవే, నీ చేతి నద్దేసి కలలన్నీ చెరిపేసి కాలాన్ని మార్చకే, ఎక్కడున్నా ఎదురయ్యే నీ సన్న జాజి నవ్వులే, సక్కనైన సొగసులే నాకిచ్చి స్వర్గంలో బంధించవే. ఇప్పుడు అయితే మా తమ్ముని కోసం ఒక సాంగ్ పాడుతున్నాను, చూసేయండి. అన్నా చెల్లెల అనుబంధం జన్మ జన్మల సంబంధం, జాబిలమ్మకిది జన్మదినం, కోటి తారలకు కోలాహలం, అన్నయ్య దిద్దిన అరచేతులన్నీ అరివిల్లై గోరింట పండగ మా ఇంట పండగ. ఇదే వచ్చు. నెక్స్ట్ టైం మా తమ్ముని కోసం ఒక సాంగ్ నేర్చుకొని నెక్స్ట్ వాడతాను. ఎట్లా అనిపించిందిరా నీకు ఈ సాంగ్ వాడినందుకు?
మస్తు అనిపించింది.
మస్తు ఏడుపు వచ్చిందా? ఏడుపు వచ్చింది కానీ దాపెట్టుకుంది. ఇప్పుడు శివుడి కోసం అయితే ఒక సాంగ్ వాడుతున్నాము. ఎండికొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాసే జంగముడా, కంటాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగాభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమా శంకరా, ఓంకారేశ్వర, శ్రీకాళేశ్వర, మా రాజా రాజేశ్వర, ఎండికొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలను కాసే జంగముడా.
సాంగ్.
వస్తుంది ఇప్పుడు మీ ముందుకి. మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పళ్ళు తెచ్చినం, పూల మాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినం. మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పళ్ళు తెచ్చినం, పూల మాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినం. గాయత్రి కోసం కూడా ఒక సాంగ్, ఇప్పుడైతే గాయత్రి కోసం కూడా ఒక సాంగ్ అయితే పాడుతున్నాను. తినైతే వచ్చిన ఒక కొంత టైంకి అయినా కానీ చాలా క్లోజ్ అయింది. చాలా అంటే నేను బతుకమ్మ సాంగ్ పాడడానికి కూడా వెళ్ళినప్పుడు నా కోసం వచ్చిర్రు. చాలా అంటే చాలా హ్యాపీ నాకు ఇంత ఎంకరేజ్ ఉన్నందుకు. అంటే ఏమంటారంటే వీళ్ళు అక్క నీ దగ్గర టాలెంట్ ఉంది కదా, మేము సపోర్ట్ ఇస్తాం, మమ్మీ కూడా పంపిస్తుంది అని చెప్తారు. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. తిన కోసం ఒక సాంగ్ అయితే పాడుతున్నాను. దీని పేరు గాయత్రి అనమాట. గాయత్రి అంటే అమ్మవారు కదా, అమ్మవారి సాంగ్ పాడుతున్నాను. ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే, గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని విష్ణునుతే. చ పోయిందిరా.
భగవతి హేమి శిఖంఠ.
ఓ ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే, గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని విష్ణునుతే, భగవతి హే శితికంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కుతే, జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. ఇది అంటే నేను గాయత్రి కోసం అమ్మవారి సాంగ్ వాడినాను. అమ్మవారి దయ వల్ల అతి త్వరలో నేను ఇంకా మంచి సాంగ్స్ వాడాలి. ఇలానే మీరు నాకు బ్లెస్సింగ్స్ ఇవ్వాలి. ఇంకా ఈ వీడియోకి ఎంకరేజ్ చేసి లైక్స్ ద్వారా మీరు ఎంకరేజ్ చేసిరంటే నెక్స్ట్ వీళ్ళతోటి ఇంకా వీడియోస్ చేస్తాను, అలాగే సాంగ్స్ తోటి వస్తాను. అండ్ ఇంకొక సాంగ్ వాడతాను గాయత్రి కోసం, అమ్మవారి సాంగ్.
కాకుండా.
పోతున్నావే ఓ సిన్నారాములమ్మ, చెమ్మగిల్లి ముద్దియవే చూపించవే నాపై ప్రేమ, నల్ల నల్లని కళ్ళతో నాజూకు నడుముతో నన్నాగమే చేస్తివే, గుండె గాలిలో తేలుతూ ఆరాటలాడుతూ నీ వల్లనే వాళ్ళనే చుట్టూ తిప్పుకున్నావే ఓ సిన్నారాములమ్మ, చెమట చుక్కోలేది చెయ్యకే నీ చీర కొంగుకే ముడి వెయ్యవే.
ఇదైతే గాయత్రి కోసమే వాడాను, ఎందుకంటే కొంచెం క్లోజ్ ఉంటుంది అనమాట. వీడియోస్కైనా ఎప్పుడైనా చాలా హెల్ప్ చేస్తుంది, వీడియోస్ చేయడానికైనా పిల్లల్ని ఎత్తుకోవడమైనా చాలా అంటే చాలా ఎంకరేజ్ చేస్తుంది. అక్క నువ్వు ఇంకా మంచి పాటలు పాడాలి, సబ్స్క్రైబర్స్ పెరిగిర్రు అని నాకు ఇంకా మోటివేట్ చేస్తుంది. సబ్స్క్రైబర్స్ ఇన్నొచ్చిర్రు అక్క, నాకన్నా ఫస్ట్ తనే చూసి చెప్తుంది అనమాట. శ్రావ్య కూడా ఉంది కానీ శ్రావ్య అలిగింది అనమాట, పక్కకు కూర్చుంది, ఇందాక చూసిర్రు కదా. అంటే నాకన్నా ముందే వాళ్ళు నా సబ్స్క్రైబర్స్ని కౌంట్ చేసి ఇట్లొచ్చిర్రు అక్క, ఈ వీడియో బాగుంది అక్క అని చెప్తారనమాట. చాలా హ్యాపీ నాకు, చాలా అంటే చాలా హ్యాపీ. చెప్పురా గాయత్రి.
చాలా బాగుంది.
ఇంకా?
ఇంకా
ఆహా, అంటే నా కోసం నల్గొండకి వచ్చి సాంగ్ నేను అవకాశం వచ్చిందని అంటే సాంగ్ నా కోసం వచ్చినారు కదా, ఎందుకు వచ్చిర్రు?
అక్క ఎట్లా పాడుతుందా అని చూద్దామని నేను. మంచి పాడింది అక్క.
<laughs> నాకైతే హ్యాపీ అసలు చాలా. అసలు మా హస్బెండ్ కూడా అనుకుంటారు ఎంత డేర్ చేసి నా కోసం వచ్చి నా నైట్ వరకు అసలు తెలుసా, ఎవరైనా ఉంటారా ఫ్రెండ్స్? ఎవ్వరు ఉండరు. కానీ నాకు వాళ్ళ మమ్మీ కూడా నాకు చాలా ఎంకరేజ్ చేసి పంపించింది, నువ్వు సాంగ్స్ నీ వాయిస్ బాగుందిరా చెల్లె అని. వీళ్ళ మమ్మీ కూడా నాకు ముందుకు నాన్న మంచిగా ఉంది నీ వాయిస్ అని చెప్పింది. వీళ్ళ పిల్లల్ని కూడా పంపించింది. చాలా హ్యాపీ నాకు అసలు. మీరు కూడా లైక్ చేసి నాకు సపోర్ట్ ఇస్తే నేను ఇంకా మంచి స్టేజ్కి ఎదిగి ఇంకా మంచి మంచి సాంగ్స్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను. ఇప్పుడు ఒక సాంగ్ అయితే రాశాను, అది రికార్డింగ్ చేపిస్తాము. ఆ సాంగ్ రికార్డింగ్ అయినాక వీడియో రిలీజ్ చేసే ముందు మీకు చెప్తాను. ఖచ్చితంగా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇచ్చి ముందుకు తీసుకుపోతారని ఆశిస్తున్నాను. ఈ వీడియోస్ ఇంతవరకే ఎండ్ చేస్తున్నాము. బాయ్ బాయ్ చెప్పండి రా.